ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి డిసెంబర్ ఇరవై ఒకటి శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. అలాగే ఈరోజు ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సభ్యులు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడగలరు. ఇంకా ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకా మంచి సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. మంచి రొమాంటిక్ క్షణాల్ని ప్రేమికులు ఈరోజు ఆస్వాదించనున్నారు. ఈ ప్రపంచాన్ని మర్చిపోయేలాగా ఈరోజు గడుపుతారు. అలాగే ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దానివల్ల మీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఇంకా ఈరోజు ప్రేమ, లైంగిక అనుభూతుల విషయంలో మీ భాగస్వామి మిమ్మల్ని ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లడం ఖాయం. అలాగే ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోక్లకి మనసారా నవ్వుతారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శనేశ్వర కవచాన్ని పారాయణం చేయండి. మరియు దగ్గరలోని శనేశ్వరుడి దేవాలయాన్ని దర్శించి శనికి ప్రత్యేకమైన తైలాభిషేక కార్యక్రమాలు చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.